హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చెగోడీలు చేస్తున్నానండి నేను. ఇగో బియ్యం పిండి పట్టించుకున్నా. ఇగో ఒక కేజీ బియ్యం, ఇది బియ్యం పిండి. ఇగో ఓమ, నువ్వులు, జీలకర్ర ఇటు వేసుకోవాలండి. జీలకర్ర ఇది చెగోడీలకండి. జీలకర్ర ఇవన్నీ కలుపుకోవాలి బాగా. మా చెంచాతోటి అంతా కలిసేటట్టు పిండిలో కారం వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసిన, కేజీ బియ్యం పిండి అండి ఇది. ఇగో ఒక స్పూను సాల్ట్ వేసిన. సాల్ట్ ఎక్కువనే వేసుకోవాలండి, చప్పగా ఉంటుంది. కారం ఒక స్పూన్ వేసినా ఏం కాదు, కానీ సాల్ట్ ఎక్కువ వేసుకుంటే ఓమ ఇటు వేస్తాం కాబట్టి తగినంత అవుతుందండి. పిండి కదా చాలా ఉంటుంది. ఇవన్నీ వేసి కలిపేయాలి మంచిగా పిండినంతా. పసుపు కొంచెం పసుపు పసుపు వేసుకొని కొంచెం వేడి నీళ్ళు ఎక్కువ ఏం పోయొద్దండి, మంచిగా వస్తాయి చకోడీలు. పిండి జిగి ఉంటే చాలండి. బియ్యం పిండి బాగా జిగి ఉంది ఇది. ఇది దొడ్డు బియ్యమే, జిగి బాగుందని నేను ఎక్కువ వేడి నీళ్ళు పోయలేను. కొంచెం ఇక కేటీలో పట్టి పోసుకున్నాను. వేడి చేసుకొని కేటీలో పట్టుకొని వేడి చేసుకున్నాను. వేడి నీళ్ళు కొంచెం పోసి మంచిగా ముద్ద వచ్చేదాకా విసకాలండి గట్టిగా చకోడీల పిండి. ఇక వేడి నీళ్ళు కొన్ని పోస్తున్నా చూడండి, ఒక గ్లాస్ అన్ని, ఎక్కువ పోయలేను. కొన్నే పోసిన వేడి నీళ్ళు, ఒక పెద్ద గ్లాసుడన్ని. అంతా కలిపేసేయాలి పిండి. ఇదంతా ఉప్పు కారము అంతా కలిసిపోతుంది. వేడి నీళ్ళతోటి అంతా కలిపేసుకోవాలండి. ఇది బాగా జిగుందండి పిండి, బాగా వస్తాయి చకోడీలు, ఏం కావు, బాగా వచ్చింది. దొడ్డు బియ్యం జిగున్నాయి అయితే ఎక్కువ వేడి నీళ్ళు అవసరమే లేదు. ఇదంతా కలుపుకోవాలి, చేయితోటి కలిపేసేయాలి అంతా. కలిపేసి మళ్ళీ చన్నీళ్ళు పోసి విసికేసేయాలి, పిండి అంతా కలిపేసేసేయాలి. ఇక చన్నీళ్ళు పోసుకోవాలి ఇప్పుడు. ఇదంతా కలుపుకున్నాక చన్నీళ్ళు పోసేసేయాలి. ముద్ద వచ్చేదాకా కలిపి ముద్దలాగా విసికి పెట్టుకోవాలి. ఈజీ అండి చెగోళ్ళు, ఎంత తెలివైన వాళ్ళైనా అయితే చేసుకోవచ్చు, ఈజీ.
ఈజీగా చేసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తాయి.
నేను చేసినట్టు చేస్తే మంచిగా కరకరలాడతాయండి చెకోడీలు. ఇట్లంతా కలిపేసి ఒక్కదానికి ముద్ద చేసేయాలండి. ఇట్లా ముద్ద అయిపోయింది చూడండి. ఇప్పుడు ఆ ముద్ద చేసి పక్కకు పెట్టుకోవాలి. ఒక పీట మీద కానీ ఒక చెక్క తీసుకొని అంత ఒకటేసారి కలుపుకోలేనండి నేను. సగం ముద్ద చేసి పెట్టుకున్నా, అంత కలిపేసి పెట్టుకున్నా కానీ సగం ముద్ద చేసి పెట్టుకునేది, తర్వాత సగం చేస్తా అని పక్కకు పెట్టుకున్నా. ఒక దాంట్లో పోసి పెట్టుకునేది అంతా ఒక పీట కానీ చెక్క కానీ తీసుకొని ఇట్లా చేసేయాలండి. ముద్ద చేసుకున్నాక ఇట్లా చక్కడీలు అంటే ఈజీ. ఇవి రౌండ్గా చుట్టుకోవాలి. ఇవి ఇవి చేతి మీద చేసినవి బాగా టేస్ట్ ఉంటాయండి. ఇప్పుడు మనం అది మురుకుల పీటలా ఒత్తితే అంత టేస్ట్ అనిపించాయి. చకోడీలు అంటే చేతి మీద చేస్తేనే బాగుంటాయండి ఇవి. మా చిన్నప్పుడు బాగా చేసేవాళ్ళమండి. మాకు పిల్లలకి అందరికీ చకోడీలు చేయమని చెప్తుండ్రి మా నానమ్మ, మా అమ్మ. పిల్లల్ని అందరినీ ఇవి చేయాలని చెప్తుండ్రి. చకోడీలు చేతితోటి ఒక పీట వేసుకొని చేసుకునే వాళ్ళమండి అప్పుడు. ఇట్లా చేసి పెట్టుకోవచ్చు, తొందరగా అయిపోతాయి. రౌండ్ చుట్టుకోవాలండి. ఇట్లా పిండి తీసుకొని అంతా ముద్ద అయినాక మంచిగా కలుపుకోవాలి పిండిని. ఎక్కువ వేడి నీళ్ళు గిట్ట అవసరం లేదు జిగుంటే. ఇవన్నీ చేసి పెట్టుకున్నానండి. అన్నీ ఒక్కటేసారి చేసి పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని వేడెక్కినాక వేసుకోవాలి. ఎక్కువ వే మంట గిట్ట ఉండొద్దండి వీటికి, చిన్న మంట మీదనే పెట్టుకో చేసుకోవాలి చకోడీలు. ఒక్కదాన్నే చేసుకున్నానండి, వీడియో తీసుకుంటా సరిగ్గా అక్కడిక్కడ కొంచెం తిరిగింది ఏమనుకోవద్దండి యూట్యూబ్ ప్రేక్షకులు. అట్లా నేను ఒక్కదాన్నే కెమెరా ఒక చేతిలో వీడియో తీసుకుంటా ఒక చేతితోటి ఇవి చేస్తున్నానండి చకోడీలు. ఇవన్నీ ఒక్కసారి చేసుకొని ఒక్కదానిలో పెట్టుకొని అన్నీ చేసుకున్నాకనే వేసుకోవాలండి. వేడి అప్పటికప్పుడు వేయొద్దు చకోడీలు, అవి చితులుతాయి. వేడి నూనెలు వేయంగానే పచ్చిగా ఉన్నప్పుడు వేయొద్దండి, కొంచెం ఆరాలి, ఆరిపోతేనే బాగుంటాయి. ఇవి కొంచెం ఆరిపోయినాయి చూడండి. అన్నీ ఒక్కసారి చేసుకున్నాను నేను ఇవి చకోడీలు అన్నీ చేసుకొని ఆయిల్ పెట్టుకున్న స్టవ్ మీద ఆయిల్ మంచిగా వేడెక్కాలి. ఆయిల్ పోసేది చూపించలేనండి, అది నాకు వీడియో తీస్తున్నా కదా, ముందే పోసి పెట్టుకున్నా. స్టవ్ ముట్టించేసి ఆయిల్ వేడెక్కినాక వేస్తానండి. అట్లా ఎవరు లేరు అది పట్టుకోవడానికి, ఇక నేను ఒకదాన్నే చేసుకున్నానండి. ఫోన్ పట్టుకొని ఒక చేతిలో అది అయింది, ఒక చేతిలో ఆయిల్ గిట్ట పోసేసిన. ఇప్పుడు వేస్తున్నా చూడండి, వేడి అయ్యింది. వేడైనాక చిన్నగా చేసుకోవాలండి మంట. చిన్న మంట మీదనే కాలాలి ఇవి చకోడీలు, లేకుంటే చితులుతాయి, ఇట్లా పైకి వచ్చేస్తాయి అన్నట్టు. నూనెలో మంచిగా గోలాలనండి ఇవి చిన్న మంట మీద. కొద్దిసేపు బాగా ఆయిల్ వేడెక్కాలి. కొద్దిసేపు చిన్న మంట పెట్టి తర్వాత కొద్దిగా పెద్దగా పెట్టాలి. ఇక మంచిగా వేగుతాయి అవి, కరకరలాడతాయండి, మంచిగా అవుతాయి చకోడీలు, చాలా బాగా అవుతాయి. ఇట్లా చేసుకుంటే ఈజీగా అయిపోతాయి. ఎంత చేయరాని వాళ్ళైనా చేసుకోవచ్చండి, ఈజీ ఇది చకోడీలు.
మంచిగా గోల్డ్ కలర్ రావాలండి కాలడము. చెకోడీలు గోల్డ్ కలర్ వచ్చినాక, ఎక్కువ గోల్డ్ కలర్ అయితే గిట్ట మాడినట్టు అవుతాయండి, నల్లగా అయిపోతాయి. ఈ కలర్ మీద తీస్తేనే కరెక్ట్ కలర్ వస్తాయండి మనకు చల్లారేటకల. అన్నీ తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. వేడి ఉన్న వేడి మీద ఉన్నప్పుడే ఇట్లా వేసేస్తుండాలి అన్నీ. చిన్న మంట మీదనే మంచి గోలుతాయండి చెకోడీలు, ఈజీగా అయిపోతాయి. చూడండి అయిపోయినాయి. ఇంకో వాయి వేస్తున్నా. ప్లేట్ తోటి గిట్ట వేయొచ్చు, నా చేతిలో ఫోన్ ఉంది కాబట్టి జస్ట్ చూసుకుంటూ వేస్తున్నానండి మెల్లగా. ఇవి అయిపోతున్నాయి చూడండి, ఇప్పుడు గోలుతున్నాయి బాగా. గోలినాక తీసేసుకోవాలి ఇవి. ఇవి గిట్ట అదే కలర్ గోల్డ్ కలర్ రావాలి, వచ్చినాక తీసేసుకోవాలి. బోనాల పండుగ ఉంది కదా, అందుకే చేసినామండి మేము చకోడీలు. మా సైడు చకోడీలు, మురుకులు, అప్పాలు బాగా చేసుకుంటామండి తెలంగాణ సైడు. ఈ బోనాల పండుగ వచ్చిందంటే ఆడబిడ్డలను పిలుచుకొని ఇవన్నీ పండగ చేసుకొని తింటామండి. అన్ని రకాలు చేస్తాము. మురుకులు, చకోడీలు, వడప్పలు, బజ్జీలు, మిర్చీలు, పూరి ఇవన్నీ చేస్తామండి పండగలకు. బోనాల పండుగ పెద్దదండి ఇక్కడ తెలంగాణ స్టై సైడు సైడు. ఇట్లా అన్నీ అయిపోయినాయి చూడండి. ఇట్లా కలర్ రావాలి, వచ్చినాక బాగానే ఉంటాయండి. చల్లారినాక బాగా అయితే ఈ కలర్ వచ్చేస్తాయి. ఇగో మంచిగా కరకరలాడతాయి చూడండి. సుంచితే ఊరికనే వెళ్ళిపోతాయి, మధ్యలో బొంగు వస్తుంది. ఇట్లా బొంగులాగా రావాలి, ఓళ్ళు పడాలి మధ్యలో. మంచిగా ఇరిగిపోతాయండి, సరిగ్గా పడాలన్నట్టు కొడుతుంది. ఎంత తొందరగా ఇరిగిపోతాయి ఇట్లా అనగానే కరకరలాడతాయి. అయిపోయినాయి చూడండి చకోడీలు రెడీ అండి. చకోడీలు అయిపోయినాయి ఇప్పుడు. తెలంగాణలో ఫేమస్ అండి చకోడీలు ఇవి. రెడీ అయిపోయినాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట్ట చేసుకొని చూడండి.